నిజంగా అసలు తెలంగాణ బిడ్డగా నా కన్న తండ్రికి నేను రాజకీయంలోకి వచ్చిన తర్వాత వచ్చినప్పటికీ కూడా ఇంకా రాజకీయం వల్లనేమో అని అనిపిస్తుంది మా నాన్నకి జరిగింది అని ఎందుకంటే ఆయన కేవలం ఒక వ్యాపారవేత్త మరి ఆ వ్యాపారవేత్త నిమిత్తంలో ఒక ఆఫీస్ కి పోతే పక్క బందీగా ప్లాన్ చేసి ఒక ఇరవై మంది బిజెపి గూండాలని పెట్టుకొని మా మీద అత్యాచార యత్నం చేసింది మరి ఆ ఆఫీస్ ముందు బీజేపీ కార్యాలయం అక్కడ అరగంట దూరంలోనే ఒక పది నిమిషాల దూరంలోనే మరి నట మీటింగ్ జరుగుతుంది మరి మా నాన్నని ఎంత కొడితే ఎంత కొడితే మొత్తం మొత్తం నోట్ల నుంచి రక్తం కక్కుకొని డ్రెస్ మొత్తం కూడా నీటి మొత్తం కూడా తోటి నిండిపోయి ఉండడం ఆలోచించండి మరి ఆ రక్తం షర్ట్ కూడా మార్చితే మార్చిన తర్వాత కొత్త షర్ట్ వేసి పంపిస్తే కూడా ఇంట్లో ఇంత రక్తం వచ్చింది క్లీన్ చేసి బయటకి ఏమి జరగనట్టుగా కొత్త షర్ట్ వేసి పంపిస్తే కూడా ఈ విధంగా రక్తం వంటిది అంటే వాళ్ళు కొట్టిల్లో అర్థం తీసుకొచ్చిపోయింది

జీవించలేదు ఆరు నెలలకు ఒకసారి ఇంటికి వచ్చేటోడు అంత కష్టపడాలి మా బిడ్డని అంత స్థాయిలో చూడాలి అని చెప్పేసి అంత కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకుని యాభై లక్షల రూపాయలతో సొంత గ్రామానికి జిల్లా పరిషత్ హై స్కూల్ కూడా కట్టించి నేను దాని పేరు కూడా దాస జిల్లా పరిషత్ హై స్కూల్ అట్లాంటి కార్యక్రమాలు ఎంతో మందికి విద్యను అందించి ఎంతో మంది విదేశాలలోకి పంపించి ఎంతో సేవ చేసి ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి నేడు అట్లాంటిది అసలు నీ చెయ్యి బడ్డలి ఒకరు కొట్టింది వాళ్ళు అంటే నేను భరించలేకపోతుంది మరి పోలీసులు దగ్గరికి పోతే ఇప్పటి వరకు అసలు మా నాన్న పోయిన తెల్ల చుక్క తెల్ల ప్యాంట్ వేసుకొని పోయిన దుస్తులు ఎక్కడున్నాయి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు చట్టం నమ్మిది అనుకుంటే నేను ఆ చట్టాన్ని ఉపయోగించకుండా చట్ట నిత్యంగా మీరు నడుచుకోకుండా మరి పోలీసులే బీజేపీ కొమ్ము కాస్తే మేము వేడికి పోవాలి మరి చట్టాన్ని మీరు రాజ్యాంగబద్ధంగా బద్ధంగా నడిచే విధంగా మీరు చూసుకుంటేనే మా లాంటి వాళ్ళు ఈ బాటలో నడవగలుగుతాం కానీ మీరు చట్ట విరుద్ధంగా నడిస్తే మాత్రం మేమే చట్టాన్ని చేతిలో తీసుకుంటాం బరాబర్ తీసుకుంటా ఎందుకు బరాబర్ తీసుకుంటా రేపు న్యాయం జరిగేంత వరకు ఆయన అరెస్ట్ చేసి జైల్లోకి పంపించేంత వరకు ఎవరున్నా లేకపోయినా మా నాన్నకి నేనున్నా అని చెప్పేసి నేను కూర్చుంటా మరి ఖచ్చితంగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ బరాబర్ జరిగి మరి అక్కడ హరీష్ మన మన ధీరజ్ రెడ్డిని ఖచ్చితంగా జైలుకు పంపించాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా చట్టాన్ని కూడా నమ్మి మరి ముందడుగు వేస్తున్నాను అందరికీ జయ